అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక యాత్ర చేయబోతున్నాం. భారతదేశంలో ఉన్న పన్నెండు అత్యంత పవిత్రమైన జ్యోతిర్లింగ క్షేత్రాల గురించి, వాటి వెనుక ఉన్న కథలు, వాటి ప్రాముఖ్యత ఏంటో వివరంగా తెలుసుకుందాం. ఇవి కేవలం గుడులు మాత్రమే కాదు, చాలా లోతైన ఆధ్యాత్మిక భావనకు సజీవ సాక్ష్యాలు. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం.
సరే, అసలు విషయంలోకి వెళ్లే ముందు ఒక ప్రశ్న. పరమశివుణ్ణి తేజోవంతమైన చిహ్నాలు అని అంటుంటాం కదా, అసలు దాని అర్థమేంటి? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడమే మన ఈనాటి విశ్లేషణ.
జ్యోతిర్లింగం ఈ పదాన్ని విడదీసి చూస్తే చాలా సింపుల్గా అర్థమవుతుంది. సంస్కృతంలో జ్యోతి అంటే కాంతి, అంటే తేజస్సు. మరి లింగమంటే ఒక చిహ్నం. అంటే జ్యోతిర్లింగమంటే మరేదో కాదు, పరమశివుణ్ణి సూచించే ఒక దివ్యమైన కాంతి స్తంభం, స్వయంగా వెలిసిన ఆ తేజోరూపమన్నమాట. అయితే ఈ జ్యోతిర్లింగాలు అసలు ఎలా పుట్టాయి? దీని వెనుక ఒక పెద్ద కథే ఉంది, ఒక ప్రాచీన వాదన. ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ కథ మనకి శివపురాణంలో కనిపిస్తుంది. అప్పట్లో సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి అలాగే సృష్టిని కాపాడే విష్ణుమూర్తికి మధ్య ఒక వాదన మొదలైంది. ఇద్దరిలో ఎవరు గొప్ప, ఎవరు సర్వోన్నతులు అని.
వాళ్ల వాదన అలా ముదురుతుండగా దాన్ని పరిష్కరించడానికి సాక్షాత్తు పరమశివుడే రంగంలోకి దిగాడు. ఆయన ఎలా వచ్చాడంటే, మూడు లోకాలను చీల్చుకుంటూ వెళ్తున్న ఒక అంతులేని కాంతి స్తంభం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. దాని మొదలేదో చివరేదో ఎవ్వరికీ అంతు చిక్కలేదు, అంత పెద్దది. అప్పుడు శివుడు వాళ్ళిద్దరికీ ఒక ఛాలెంజ్ ఇచ్చాడు. ఈ కాంతిస్తంభం మొదలైనా చివరైనా ఎవరు ముందు కనిపెడతారో వాళ్లే మీలో గొప్ప అని తేల్చి చెప్పేశాడు. ఇక్కడే అసలు కథ మలుపు తిరిగింది. విష్ణువేమో వరాహరూపంలో కిందివైపుకి ప్రయాణించాడు. ఎంత దూరం వెళ్ళినా ఆ స్తంభం అంచు దొరకలేదు. దాంతో ఆయన వెనక్కి వచ్చి నిజాయితీగా తన ఓటమిని ఒప్పుకున్నాడు. కాని బ్రహ్మ అలా కాదు. ఆయన హంసరూపంలో పైకి వెళ్ళి అంచు దొరకపోయినా సరే తాను పైభాగాన్ని చూసేశాననే అబద్ధం చెప్పాడు.
బ్రహ్మ చెప్పిన ఆ అబద్ధానికి పరమశివుడికి విపరీతమైన కోపమొచ్చింది. వెంటనే బ్రహ్మను శపించాడు. ఈ విశ్వాన్నే నువ్వు సృష్టించి ఉండొచ్చు, కాని ఇకపై భూలోకంలో నిన్ను ఎవ్వరూ పూజించరు అని తేల్చి చెప్పేశాడు. ఇది చాలా చాలా కీలకమైన ఘట్టం.
ఆ కోపంలోనే పరమశివుడి ఆ అనంతమైన కాంతి స్తంభం భూమిమీద అరవై నాలుగు వేర్వేరు ప్రదేశాల్లో లింగాల రూపంలో ప్రత్యక్షమైంది. వాటినే మనం జ్యోతిర్లింగాలు అని పిలుస్తాం.
అయితే ఆ అరవై నాలుగు ప్రదేశాల్లో ఒక పన్నెండు మాత్రం అత్యంత ముఖ్యమైనవిగా, చాలా పవిత్రమైనవిగా గుర్తింపు పొందాయి. వాటినే మనం ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగాలు అని కొలుస్తున్నాం.
సరే, ఇక పన్నెండు పుణ్యక్షేత్రాల యాత్ర మొదలు పెడదాం. ముందుగా మనం పశ్చిమ భారతదేశంలోని క్షేత్రాల గురించి తెలుసుకుందాం.
పశ్చిమ భారతదేశంలో మొత్తం ఐదు క్షేత్రాలున్నాయి. మొదటగా గుజరాత్లోని సోమనాథ్. ఇదే మొట్టమొదటి జ్యోతిర్లింగం. ఒక శాపం నుంచి బయటపడటానికి చంద్రుడు ఇక్కడ శివుణ్ణి పూజించాడట. ఇక ద్వారక దగ్గర ఉన్న నాగేశ్వర్. ఇక్కడ అరేబియా సముద్రం పక్కన ఇరవై ఐదు మీటర్ల ఎత్తైన శివుడి విగ్రహం ఉంటుంది. చూట్టానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ తరువాత భీమశంకర్. ఇది పూణే దగ్గర భీమానది ఒడ్డున ఉంది. దీన్ని కుంభకర్ణుడి కొడుకైన భీముడు కట్టించాడని అంటారు. నాలుగోది త్రయంబకేశ్వర్. గోదావరి నది పుట్టిన ప్రదేశం ఇదే. ఇక్కడి లింగంలో బ్రహ్మ, విష్ణు, శివులలు సూచించే మూడు చిన్న లింగాలుంటాయి. ఇక చివరిగా ఘృష్ణేశ్వర్. ఔరంగాబాద్ దగ్గర ఎల్లోరా గుహలకు సమీపంలో ఉన్న ఈ ఆలయాన్ని అహల్యాబాయ్ హోల్కర్ కట్టించారు. ఇది మొత్తం ఎర్రరాయితో ఉంటుంది. పశ్చిమ భారతదేశం నుంచి మన యాత్ర ఇప్పుడు మధ్య, ఉత్తర భారతదేశం వైపు సాగుతోంది. ఇక్కడున్న క్షేత్రాల గురించి చూద్దాం. ఇక్కడ కూడా కొన్ని చాలా శక్తివంతమైన క్షేత్రాలున్నాయి. జార్ఖండ్లోని వైద్యనాథ్. రావణుడు శివలింగాన్ని లంకకు తీసుకెళ్తుంటే విష్ణువు మాయచేసి దాన్ని ఇక్కడే భూమిమీద పెట్టేలా చేసిన ప్రదేశం ఇది. ఇక మధ్యప్రదేశ్లోని మహాకాళేశ్వర్. ఇది భారతదేశంలోని ఏడు ముక్తి స్థలాల్లో ఒకటి. ఇక్కడ దర్శనం చేసుకుంటే ఆత్మకు స్వేచ్ఛ లభిస్తుందని నమ్ముతారు. అదే రాష్ట్రంలో ఇంకొకటుంది, ఓంకారేశ్వర్. దేవతలు రాక్షసులతో యుద్ధంలో ఓడిపోతుంటే శివుడిక్కడ ప్రత్యక్షమై దేవతలను గెలిపించాడట. ఇక చివరగా ఉత్తరప్రదేశ్లోని కాశీ విశ్వనాథ్. వారణాసిలోని ఈ ఆలయాన్ని స్వర్ణ దేవాలయం అని కూడా పిలుస్తారు. ఇది మొట్టమొదటి జ్యోతిర్లింగాలలో ఒకటని గట్టి నమ్మకం. ఇక మన యాత్ర చివరి దశకు చేరుకున్నాం. ఇప్పుడు హిమాలయాల్లోని ఎత్తైన ప్రదేశాలు, అలాగే దక్షిణాదిలోని ముఖ్యమైన ఆలయాల వైపు వెళుదాం.
ఈ చివరి మూడు క్షేత్రాలు వాటికివే చాలా ప్రత్యేకం. ముందుగా ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్. హిమాలయాల్లో పన్నెండు వందల అడుగుల ఎత్తులో ఉండే ఈ క్షేత్రం ప్రసిద్ధ చార్ధామ్ యాత్రలో ఒక భాగం. ఆ తర్వాత తమిళనాడులోని రామేశ్వరం. శ్రీలంకకు రామసేతువు కట్టే ముందు శ్రీరాముడు ఇక్కడే శివుణ్ణి పూజించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇక చివరిది మన ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైల మల్లికార్జున స్వామి. శ్రీశైలం కొండమీద ఉన్న ఈ క్షేత్రం ఒక జ్యోతిర్లింగమే కాదు, భారతదేశంలోని యాభై రెండు శక్తిపీఠాల్లో కూడా ఒకటి. అంటే ఇక్కడ శివుడు, శక్తి ఇద్దరూ కొలువై ఉన్నారు.
ఇలా ఈ పన్నెండు క్షేత్రాల యాత్ర పూర్తయింది. మరి ఈ లింగాల వారసత్వం ఏంటి, వాటి ప్రాముఖ్యత ఏంటి, ఒక్కసారి చూద్దాం. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే: భారతదేశం నలుమూలలా ఉన్న ఈ జ్యోతిర్లింగాలు కేవలం కట్టడాలు కావు. ప్రతి ఒక్క క్షేత్రం పరమశివుడు వేరొక రూపంలో స్వయంగా కొలువై ఉన్న ప్రదేశం. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరినీ ఆశీర్వదించే ఒక అనంతమైన శక్తి కేంద్రం. ముగించే ముందు ఒక ప్రశ్న. ఈ ప్రాచీన కథలు ఒక దేశం యొక్క పవిత్రమైన భౌగోళిక రూపాన్ని ఎలా తయారు చేస్తాయో ఆలోచించండి. ఒక కథ, ఒక నమ్మకం కొన్ని వేల ఏళ్లుగా లక్షల మందిని ఒక ప్రదేశానికి ఎలా తీసుకొస్తున్నాయో కదా. దీని గురించి ఆలోచిస్తూ ఉండండి.